Hi friends, AP constable, AP police constable aspirants అందరికీ నమస్తే. షాకింగ్ న్యూస్ అనుకోవచ్చు ఇది. ఖచ్చితంగా మీరు చూస్తున్న తమ్మునేలో చూసిందే ఖచ్చితంగా ఇది షాకింగ్ న్యూసే. ఎందుకో ఏమిటో ఏం భయపడాల్సిన అవసరం లేదు, మీకు కూల్గానే ఉంటుంది, అంటే మీకు అనుగుణంగానే ఇది ఉంటుంది. కాకపోతే కొంచెం ఇక్కడ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి స్కిప్ చేయొద్దు, క్లియర్గా చూడండి పూర్తిగా, ఓకేనా? చూడండి, పీసీ ఈ యొక్క జూలై 30న మనకు ఈ యొక్క కేసు హియరింగ్ ఉంది, ఓకేనా? పీసీకి సంబంధించి. మరి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ అయితే మనకు జూలై 28వ తేదీన మనకి జరిగే అవకాశం ఉంటుంది, ఓకేనా? ఇది ఒక డేట్స్ ప్రకారం, నేను ఆల్రెడీ ఇచ్చిన డేట్స్ ప్రకారం పీసీ హియరింగ్ అయితే ఇది, గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్ అయితే జూలై 28. కానీ ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మారడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా రాక రాక వచ్చిన నోటిఫికేషన్ ఇది. గత 5 సంవత్సరాలలో రాక రాక వచ్చిన నోటిఫికేషన్ ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశము 100%గా ఉంది. మరి ఏంటి బ్రదర్, లాస్ట్ టైం వీడియోలో మీరు చాలాసార్లు చెప్పారు కదా పోస్ట్ పోన్ అవ్వదు అవ్వదని. నేను ఆల్రెడీ చెప్పాను, ప్రభుత్వం మారితే అవకాశం ఉందని క్లియర్గా చెప్పాను. నేను క్లియర్గా క్లారిటీ ఇవ్వకుండా మీకు ఖచ్చితంగా నేను ఈ వీడియోని నేను చేసే అవకాశం లేదు. కాబట్టి ఆల్రెడీ వీడియోస్లో చూడండి, ఖచ్చితంగా నేను క్లియర్గా చెప్పాను, చేంజ్ చేసే అవకాశం లేదు. ఒకవేళ ప్రభుత్వం మారితే తప్ప ఏమైనా అవకాశం ఇవ్వచ్చు. అది కూడా మనకు ఈ యొక్క అభ్యర్థుల ఆలోచన, అభ్యర్థి యొక్క సమయము, అదేవిధంగా కొత్తగా సిలబస్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఈ విధంగా మనకు ప్రభుత్వం ఆలోచించినట్లయితే ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుందని క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా నేను చెప్తున్నాను, ప్రభుత్వం అయితే మారడం జరిగింది. గ్రూప్ 2 పోస్ట్ పోన్ అయితే 100%గా అయ్యే అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. మరి ఎన్ని నెలలు అవ్వచ్చు? కనీసం అయితే 2 నెలలు, అంటే 60 రోజులు ఖచ్చితంగా ఇస్తారు, ఓకేనా? 60కి పైగా అంటే ఎక్స్పెక్ట్ చేయలేము, 60 రోజులు ఖచ్చితంగా ఇస్తారు. మరి దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? ఒకవేళ I think నా యొక్క ఆలోచన ప్రకారం అండి ఇది, ఓకేనా? పోస్ట్ పోన్ అయితే 2 నెలల పక్కా, అంటే జూలై 28న ఎగ్జామ్ ఉంది, అంటే జూలై వదిలేసి అయిపోయింది, ఓకేనా? ఆగస్టు మొత్తం కూడా సమయం ఉంటుంది, సెప్టెంబర్ సమయం ఉంటుంది, అంటే ఈజీగా ఇక్కడ 60 రోజులు పోతాయి. మరి ఎగ్జామ్ ఎప్పుడు పెట్టే అవకాశం ఉంటుంది? ఈ యొక్క అక్టోబర్ ఫస్ట్ సెకండ్ వీక్లో లేదా, ఓకేనా? అక్టోబర్ ఫస్ట్ సెకండ్ వీక్లో లేదా కుదిరితే ఎండింగ్లో, అంటే థర్డ్ వీక్ కావచ్చు, ఫోర్త్ వీక్ కావచ్చు. ఏదేమైనా సరే మనకు 60 నుండి 70 రోజులు ఖచ్చితంగా సమయం ఇచ్చే అవకాశం ఉంటుంది, ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. మరి కానిస్టేబుల్ షాకింగ్ న్యూస్ అని చెప్పారు కదా, మరి దానికి సంబంధించి ఏంటి అని మీరు అనుకోవచ్చు, ఓకేనా? దానికి సంబంధించి ఇప్పుడు వస్తున్నాం చూడండి, ఓకేనా? ఇది నేను ఎక్స్పెక్ట్ చేశాను, ఓకేనా? జూలై 30న కేసు హియరింగ్ జరుగుద్దని ఆల్రెడీ మనము ఈ యొక్క సుప్రీంకోర్టు నుండి యొక్క అప్డేట్ రాకముందే మనం వీడియో కూడా చేయడం జరిగింది, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఒకవేళ ఇది యొక్క హీరింగ్ కేసు అనేది, కేసు హియరింగ్ యొక్క తేదీ ఫైనల్ అయితే 100% ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి. ఓకేనా? ఫైనల్ అయితే ఆగస్ట్లో మనకు ఈవెంట్స్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. అది సెకండ్ వీకా, థర్డ్ వీకా, ఎండింగ్ అనేది కాదు, ఆగస్ట్లో ఈవెంట్స్ యొక్క అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈవెంట్స్ అప్డేట్ వచ్చి పలానా తేదీన మేము నిర్వహిస్తాము అనేది మనకు ఆగస్టులో అయితే పక్కా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? పలానా తేదీలు ఈవెంట్స్కి సంబంధించి, కేసుకు సంబంధించి వచ్చిన తర్వాత వెంటనే ఈ యొక్క ఆగస్ట్ సెకండ్ కానీ, థర్డ్ వీక్ కానీ, లాస్ట్ వీక్లో కానీ ఈ యొక్క డేట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనకు ఈవెంట్స్ అనేవి సెప్టెంబర్లో జరిగే అవకాశం ఉంటుంది. కానిస్టేబుల్కు ప్రతి జిల్లాలో జరుగుతాయి కాబట్టి మనకు లాస్ట్ టైం లాగా మనకు ఎస్ఐకి సంబంధించి జోన్ వైజ్గా జరిగినాయి కాబట్టి ఈ యొక్క కానిస్టేబుల్కి జిల్లా వైజ్ జరుగుతాయి కాబట్టి తొందరగా కంప్లీట్ అవుతాయి. 20-25 రోజులలో ఇంకా తక్కువ పట్టే అవకాశం కూడా ఉంటుంది ఆ కాలంలో, ఆ యొక్క సమయంలో వర్షం కానీ పడకుంటే. ఓకేనా? ఏది ఏమైనా ఎట్లాగైనా ఒక్క నెల సమయం ఇచ్చినా కూడా మనకు ఈవెంట్స్ అనేవి ఖచ్చితంగా కానిస్టేబుల్ ఈవెంట్స్ అనేవి సెప్టెంబర్తో కంప్లీట్ అవుతాయి. ఓకేనా? మరి ఎగ్జామ్ పెట్టే ఎప్పుడే అవకాశం ఉంటుంది? అక్టోబర్ ఎండింగ్ లేదా నవంబరు మెయిన్, నవంబర్లో మొదటి వారంలో మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. మరి షాకింగ్ న్యూస్ ఏంది ఇందులో అంటే ఇక్కడే మీరు జాగ్రత్తగా చూడండి. షాకింగ్ న్యూస్ అని చెప్పాను కదా, కానిస్టేబుల్ అభ్యర్థులకు షాకింగ్ న్యూస్ ఇది. ఓకేనా? కేవలం గ్రూప్ 2 వాళ్ళకైతే నో ప్రాబ్లం. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, కేవలం గ్రూప్ 2 వాళ్ళకైతే నో ప్రాబ్లం. కానీ కానిస్టేబుల్ కూడా ప్రిలిమ్స్ మీ టార్గెట్ కానిస్టేబుల్ అయి ఉండి ఎస్ఐ మిస్ కానిస్టేబుల్ మీద టార్గెట్ ఫుల్ ఫోకస్ పెట్టి ఏదో గ్రూప్ 2 రాసాం, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాము, మరి ప్రిపేర్ అవుతున్నాను అని అనుకునే అభ్యర్థులకు కేవలం కానిస్టేబుల్కి అయితేనే నో ప్రాబ్లం అండి, వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు. ఓకేనా? కానిస్టేబుల్ ప్లస్ గ్రూప్ 2 ఇద్దరు దీని రెండు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే వాళ్ళు ఇక్కడ పీసీ వదులుకునే ఛాన్స్ ఉంది. 99% పీసీ ప్రిపరేషన్ ఛాన్స్ వదులుకునే అవకాశం ఉంటుంది. చాలా తేడా ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ గ్రూప్ 2కు కానిస్టేబుల్ చాలా తేడా ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది 100%గా. 2 నెలల టైం ఉంటుందంటే అక్టోబర్లో ఉంటుంది ఇక్కడ ఎగ్జాము. అదేవిధంగా ఇక్కడ కూడా అక్టోబర్లో కూడా ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి 2 అక్టోబర్ అయినప్పుడు మనకి ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే 2 అక్టోబర్ అయినప్పుడు మనం పూర్తిగా ఎక్కువ అంటే బాగా మంచి పెద్ద పోస్టులు కాబట్టి, మంచి ఆఫీసర్ పోస్టులు కాబట్టి గ్రూప్ 2 మీద ఫోకస్ చేస్తారు. ఆ సమయంలో కూడా మీరు కానిస్టేబుల్ మీద ఫోకస్ చెయ్యకుంటే ఇది మిస్ అయ్యి ఇది మిస్ అయ్యి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మొన్న ఇచ్చిన ప్లాను, మొన్న నేను చెప్పిన ప్లాను గ్రూప్ 2 ఎగ్జామ్ పోస్ట్ పోన్ కాకుంటే వాళ్ళకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ఎగ్జామ్ జూలై 28న జరిగి ఉంటే తర్వాత కానిస్టేబుల్ ఈవెంట్స్ డేట్స్ వచ్చేలోపు ఖచ్చితంగా ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు, దీన్ని రివిజన్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇప్పుడు ఇక్కడ ఇబ్బంది ఏంటంటే పోస్ట్ పోన్ ఛాన్స్ అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి, 100%గా మెరుగ్గా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా మనం ఇక్కడ ప్రిపరేషన్ తీసుకునే కొనసాగించాల్సిన అవసరం అయితే ఎంతగానో ఉంది మనకి ఇక్కడ. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఒకవేళ 2 అక్టోబర్లో అయితే రెండింటిని మేనేజ్ చేయడం చాలా కష్టము. కాబట్టి ఒకటే చెప్తున్నాను, కేవలం పీసీ వాళ్ళైతే నేను టార్గెట్ ఈ సంవత్సరానికి పీసీ చాలనుకుంటే పీసీ మీద ఫోకస్ చేయండి, లేదా గ్రూప్ 2 నేను కొట్టగలను నా నమ్మకం మీకు ఉంటే గ్రూప్ 2 మీద ఫోకస్ చేయండి. రెండింటి మీద ఫోకస్ చేయాలంటే చాలా కష్టం. ఇక్కడ సిలబస్ 4 సబ్జెక్టులే, సిలబస్ చాలా ఉంటుంది. ఇక్కడ తక్కువ సిలబస్ ఉన్నప్పటికీ ఆల్రెడీ మనం ప్రిలిమ్స్లో, ఎస్ఐ ప్రిలిమ్స్లో క్లియర్ చేసాం కాబట్టి దీని మీదనే ఫోకస్ పెడితే పీసీ కొట్టే అవకాశం ఉంటుంది 100%గా. కాబట్టి గ్రూప్ 2 కానిస్టేబుల్ రెండు ఎగ్జామ్స్ అనేవి మనకు అక్టోబర్లో జరిగే అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపరేషన్ను మీరు దేని మీద ఫోకస్ చేయాలి, దేని మీద మీ యొక్క సామర్థ్యం ఉందనేది తెలుసుకొని ముందడుగు వేయండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అది మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను, మీ ఇష్టం, మీ యొక్క మనసాక్షి అనేది ఉంటుంది కాబట్టి మీ యొక్క ఒకసారి అది ఆలోచించండి. ఓకేనా, ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా, thank you, thank you so much.